ప్రభుయేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. బాగున్నారు కదండి. ఆమ్, ఈరోజు మనం కీర్తనల గ్రంథం యొక్క సంక్షిప్త వివరణ గురించి తెలుసుకోబోతున్నాం. బుక్ స్టడీ ఆఫ్ ప్లాజమ్స్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే the praise of యావే అనమాట. జ్ఞాన సాహిత్య పుస్తకాలు యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. కీర్తనలు మొత్తం నూట యాభై ఉన్నాయి. మన పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే కీర్తనలు మొత్తం నూట యాభై అధ్యాయాలు ఉన్నాయి. ఉమ్, అతి పెద్ద అధ్యాయం ఉన్నటువంటి గ్రంథ గ్రంథం ఏదైనా ఉందంటే అది కీర్తనల గ్రంథం. అతి చిన్న అధ్యాయం ఏదైనా ఉందంటే అది కూడా కీర్తనల గ్రంథమే. ఇంకా కీర్తనల గ్రంథం యొక్క ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే the praise of Yahweh. The praise of Yahweh the ఈ కీర్తనల గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే the praise of యావే అనమాట. దేవునికి స్తుతి చెల్లించుట, దేవుని ఆరాధించుట, దేవునిని పొగడుట, దేవుని గొప్ప చేయుట, దేవుని ఘనపరచుట, వారి అంతరంగాల నుంచి వచ్చిన అనుభూతులను, దేవుడు చేసిన మేలులను పొగడుట. ఏం చేస్తూ ఉన్నారు భక్తులంటే దేవుని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, గొప్ప చేస్తున్నారు. వారి అంతరంగాల్లోంచి అనుభూతులను వాళ్ళు ఆరాధన రూపంలో, స్తుతి రూపంలో, దేవుణ్ణి పొగిడే రూపంలో వారు ఈ కీర్తనలను ఈ కీర్తనల ద్వారా తెలియజేస్తున్నారు. దేవుడు చేసిన మేలులను పొగడుట, కృతజ్ఞత కలిగి ఉండుట అన్న అంశాన్ని ఆలోచన చేస్తూ చరిత్రలో జరిగిన సన్నివేశాలను పద్య రూపంలో రాసిన గొప్ప గ్రంథం కీర్తనల గ్రంథం. వాళ్ళు వారు చరిత్రలో భక్తులు వారి జీవితాల్లో జరిగినటువంటి సన్నివేశాలన్నింటినీ వారు కృతజ్ఞత కలిగి ఉండే హృదయాంతరంగాల్లో నుంచి వచ్చినటువంటి ఆ విషయాలను వారు కీర్తనల రూపంలో వ్రాసారు. కీర్తనలు అంటే ది ప్రై ఒక ముఖ్య ఉద్దేశం the praise of యావే. కీర్తనల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు రచయితలు ఎవరో మనం తెలుసుకుంటున్నాం. కొంతమందికి కీర్తనలు దావీదు గారు రాశారని మాత్రమే తెలుసు. దావీదు కాకుండా ఇంకా మిగిలిన వారు కూడా రాశారు. వారి పేర్లు తెలుసుకుందాం. మోషే గారు రాశారు, దావీదు గారు రాశారు, కోరహు కుమారులు రాశారు, ఆసాపు రాశాడు, హేమన్ రా హేమన్ రాశాడు, ఏతాను, సొలొమోను, హిజ్కియా పేరు పేరు తెలియని ఇంకొంత మరికొంతమంది రాశారనమాట. అయితే రచనా కాలం తెలీదు. అంటే ఇజ్రాయెల్ చరి చరిత్ర అంతటిని తీసుకుని వ్రాయటం జరిగింది. ఈ కీర్తనల ఈ కీర్తనల గ్రంథం రచన కాలం మనకు తెలియదు, కానీ ఇజ్రాయెల్ చరిత్ర చరిత్రను తీసుకుని ఈ కీర్తనల గ్రంథం రాయటం అనేది రాయటం అనేది జరిగింది. ముఖ్య అంశము ప్రభును ఆరాధించుట, స్తుతించుట. The praise of యావే, దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడమే ఈ కీర్తనల గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్య పదము ఆరాధన మరియు స్తుతి.
మరి దావీదు గారు స్తుతిస్తూ ఉన్నాడు. ఎప్పుడు స్తుతించాడంటే సౌలు దగ్గర ఆయన స్తుతిస్తూ పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ ఉండగా దురాత్మ అతన్ని వదిలిపోయినట్లుగా చూస్తున్నాం. మరి ఆరాధనలో అంత గొప్ప శక్తి ఉన్నట్లుగా చూస్తున్నాం. మరి ఈ కీర్తనల గ్రంథానికి అంత ప్రాముఖ్యత ఉన్నట్లుగా మనం చూస్తున్నాం అనమాట. ముఖ్య వచనం ఇరవై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం. ముఖ్య కీర్తనలు ఒకటి, ఇరవై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఏడు, యాభై ఒకటి, వంద, నూట మూడు, నూట పంతొమ్మిది, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఆరు, నూట యాభై. ముఖ్య సందేశము ప్రార్థన ద్వారా స్తుతించడం, మరి దేవుని నుండి విడుదల పొందుకొనడం. మరి విడుదల అంటే మరి సౌలు సౌలు దురాత్మ పట్టిన పీడించబడుతున్నప్పుడు అతను స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తున్నాడు దావీదు. ఎప్పుడైతే దావీదు ఆరాధిస్తూ ఉన్నాడో అప్పుడు సౌలుకు పట్టిన దురాత్మ అతన్ని వదిలిపోయినట్లుగా చూస్తున్నాం. మరి కీర్తనలు అంత గొప్ప శక్తి ఉన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం. రచనా కాలం ఇజ్రాయేలీల చరిత్ర అంతటిని తీసుకుని రాయడం జరిగింది. అంటే ఇజ్రాయేలీల చరిత్ర గ్రంథాలంటే ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, ఇవి చరిత్ర పుస్తకాలు. జరిగిన అప్పుడు చరిత్రలో జరిగిన సంఘటనల ఆధారంగా ఆ భక్తుల యొక్క హృదయాంతరంగముల నుండి వచ్చిన గొప్ప సంపుటి ఈ కీర్తనలు. అంటే ఈ కీర్తనలు ఎలా వచ్చాయి? భక్తుల హృదయాంతరంగాల నుంచి చరిత్రను ఆధారం చేసుకుని వారి హృదయాంతరంగంలో నుంచి వచ్చిన ఒక గొప్ప సంపుటి సంపుటియే ఈ కీర్తనల గ్రంథం. కీర్తనల ఈ కీర్తనల గ్రంథాన్ని యూదుల యొక్క హృదయ సవ్వడి అని కూడా అంటారనమాట. మరి సంక్షిప్త వివరణ, కీర్తనల గ్రంథాన్ని ధర్మశాస్త్రం వల్ల ఐదు భాగాలుగా విభజించారు. అది ప్రథమ ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందము, చతుర్థ స్కందము, పంచమ స్కందము. ఇది ఐదు కొమ్మలతో కూడినటువంటి ఒక చెట్టు లాంటిది ఈ కీర్తనల గ్రంథం అన్నమాట. ఈ కీర్తనల గ్రంథం యొక్క ప్రాముఖ్యతను, మరి రచనా కాలాన్ని, అంశాన్ని, వచనాలను, ముఖ్య ఉద్దేశాన్ని మనం ఈ ఈ పాటలో తెలుసుకోవడం జరిగింది. మరి ఈ కీర్తనల గ్రంథాన్ని సం సంక్షిప్త వివరణను మనం తెలుసుకున్నాం. ప్రభునేసుక్రీస్తు నామములకు దే ప్రభునేసుక్రీస్తు నామంలో దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.